కంచిలి మండల తెలగ సంక్షేమ సంఘ సభ్యులు, అధ్యక్షులు, సెక్రటరీ, కమిటీ సభ్యులందరూ ఆ కుల బాగోగుల గురించి, కుల వ్యవస్థ గురించి మన స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర అసెంబ్లీ విప్ గారు మన అశోక్ బాబు గారి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మన సంఘం తాలూకా పరిస్థితులు, ఆర్థిక, సామాజిక వెనుకబడిన వ్యవహారంలో మీ కులం అంతా ఉన్నది. మీకు సపరేట్గా మరి మీకు సామాజిక భవనం తప్పకుండా నేను పరిశీలించి మీకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరం మరి ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. మరి మంచి మనసుతో ఆయన స్వాగతిస్తూ మా అందరికీ ప్రత్యేకమైన హామీ ఇచ్చారు. కాబట్టి మన కంచిలి మండల తెలగ కుల సంక్షేమ సంఘాలకి భవిష్యత్తులో మంచి భవన నిర్మాణ కార్యక్రమాలు వస్తాయని నమ్ముతూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కులం తరపున, వ్యక్తిగత తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.